సత్యాగ్రహ దీక్షకు మీరు కూర్చోరు, ప్రభుత్వం మీదే ఉంది అంటే కూర్చోవలసిన అవసరం ఏమొచ్చింది ఇక్కడ?
నేను ఇది కరెక్టే, మీరు అడిగిన క్వశ్చన్ కరెక్టే, కానీ నేను చెప్తున్నాను ఇది ప్రభుత్వం గురించి కాదు.
Okay.
GHMC lower level officials హైదరాబాద్లో ప్రతి మనిషి మీకు చెప్తారు ఏ రకమైన నిర్లక్ష్యం, ఒక అంటే వెంటనే స్పందించకపోవటం, ఏవైనా కారణం కావచ్చు, కావాలని చేయకపోవచ్చు, అక్కడ ఎమర్జెన్సీ ఉందని తెలియకపోవచ్చు, లేకపోతే ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి, వీళ్ళ దగ్గర సిబ్బంది లేకపోవచ్చు, ఎన్నో కారణాలు ఉండొచ్చు.
ఓకే.
కానీ ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలు ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నారు, వరదల్లో ప్రత్యేకంగా అక్కడ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అని ఆ సత్యాగ్రహ చేయడం జరిగింది.
ఓకే.
దీని మూలంగా అక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతమంది ఉన్నారో అందరూ మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి మాతో కూర్చున్నారు, మాతో మాట్లాడారు అండ్ వాళ్ళ కష్టాలు చెప్పారు. అందుకోసమే ఇప్పుడు మా జోనల్ కమిషనర్ గారు కానీ, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కానీ, హైడ్రా కానీ అందరూ సహకరించి వచ్చి ఒక్కొక్క ప్రాబ్లమ్ని వెంటనే సాల్వ్ చేశారు. మేము దీక్ష పట్టామని కాదు, కానీ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి కదా, వాళ్ళకు కూడా అవగాహన రావాలి. సో ఇక్కడ ఇంత సీరియస్ ప్రాబ్లం ఉందని వాళ్ళకి బహుశా తెలియకపోయి ఉండొచ్చు, తెలిసి వెంటనే సాల్వ్ చేయడం జరిగింది. సో
ఇప్పుడు అనేక ప్రాంతాల్లో congress అంటేనే తిట్టుకుంటా ఉన్నారు, కానీ ఈ బేగంపేట ఈ ప్రాంతాల్లో ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోస్ కూడా చూసినాం, kota neelima జిందాబాద్ జే జే అని చెప్పేసి కొడతా ఉన్నారు.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఉద్దేశంలో ఎవరు తిట్టుకోవట్లేదండి congress అంటే అలా కాదు.
అంటే సోషల్ మీడియా వేదికగా చూసినట్లయితే అనేక వీడియోలు ప్రచారం అవుతా ఉన్నాయి, అది అవాస్తవాలా మరి?
నేను అంటే congress కి ఇప్పుడు ఛాన్స్ ఇచ్చి ఎక్కడా 2 ఏళ్ళు కూడా కాలేదు, ప్రతి వారికి తెలుసు.
అవును అవును.
2 ఏళ్ళ ప్రభుత్వం అంటే అసలు ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే పని మొదలుపెట్టినట్టు. అయినా కూడా మేము ఎన్నో పనులు ముందరకు తీసుకెళ్ళాం. గ్రామాల్లో చాలా అభివృద్ధి అవుతుంది, రైతులకి ఎంతో సపోర్ట్గా నిల్చుని ఉన్నాం. ఉన్న ప్రాబ్లమ్స్ మా ప్రభుత్వం ప్రాబ్లమ్సే కాదు, అవి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ కూడా, వాళ్ళ మద్దతు కూడా కావాలి. ఇప్పుడు యూరియా కానీ ఏదైనా కానీ దాంట్లో అది తెలంగాణ గవర్నమెంట్ ప్రాబ్లం కాదు కదా. అలాగే నాకు మద్దతు ఉందో లేదో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా నా మద్దతు ప్రజలతో మటుకు 100% ఉంది.